ప్రపంచానికి పై విలువని చెప్పినవాడు భారతీయుడు. ప్రపంచానికి సున్నాని పరిచయం చేసిన వాడు భారతీయుడు. ప్రపంచానికి మనం ఇవాళ సర్జరీ ఏదైతే చేస్తున్నామో దాన్ని పరిచయం చేసిన వాడు మన వైద్యుడు సుశ్రుతుడు. ఫాదర్ ఆఫ్ సర్జరీ సుశ్రుత. చరకుడు అనేక రకాలైనటువంటి ఔషధాలని అందించాడు. ఈ దేశంలో కొన్ని దేవాలయాల యొక్క నిర్మాణం ఇవాళకి అంతుపట్టడం. తెలంగాణలో ఒకటి ఉంది, ఛాయా సోమేశ్వరాలయం. శివలింగం పైన నీడ పడతా ఉంటది, ఎప్పుడు పడుతుంది. కానీ ఆ నీడ ఎట్ట పడుతుందో, ఎక్కడి నుంచి వచ్చి పడుతుందో ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. ఇట్లా ఎన్నో అద్భుతాలు మన దేవాలయాల్లో నిక్షిప్తమైనవి. అలాంటి ఒక జ్ఞానానికి కేంద్రమైనటువంటి, విద్యకి కేంద్రమైనటువంటి, వైద్యానికి కేంద్రమైనటువంటి, శక్తికి కేంద్రమైనటువంటి దేవాలయాన్ని మనం ఇవాళ నిర్మాణం చేసుకున్నాం.